హలో అండి, గుడ్ మార్నింగ్. ఇదైతే జీలకర్ర, వాము, మెంతులు ఇదైతే పౌడర్ చేసి బాయిల్ చేసుకొని ఫస్ట్ అయితే తాగేద్దాము. తర్వాత టీ పెట్టుకుందాము. ఒక 30 మినిట్స్, మ్యాక్సిమం 15 మినిట్స్ అయితే ఉండాలి. ఈ వాటర్ తాగినాక ఇవి కొంచెం హాట్గా ఉంటాయి. టైం వచ్చేసి 7:20. ఇంకా బయట అయితే వాటర్ పట్టేసి అట్లే మొక్కలకు కూడా పట్టేసి వర్క్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇలా వాటర్ అయితే పడదాము. మొత్తం అణిగిపోతుంది ఇది. ఈ డాగ్స్ గిన అంతా ఇక్కడ గుంతలు చేసినాయి కదా, మొన్న క్లీన్ చేసినాం. నెక్స్ట్ మొక్కలకి మొత్తం తినేస్తుంది బర్డ్స్ అయితే. అర కేజీలో ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. ఇప్పుడు ఇక్కడ వాటర్ పట్టుకున్నాక అక్కడ మనం వేసిన మిరప మొక్కలకు కూడా వాటర్ అయితే పట్టేసుకుందాం. అరే ఇక్కడ జామ పండు పండు అయిపోయింది చూడండి, చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత పండు అయిపోయిందో, నేను చూడలేదు అసలు. ఇది మొత్తం పండు అయిపోయింది. ఇక్కడ కూడా ఉంది, ఇది కూడా కోసేసుకుందాం. ఇది కొంచెం పండులాగా అయింది, లేకపోతే ఇంకా ఇలా ఎల్లో అయిపోద్ది. పురుగు వచ్చినట్టుంది, చూద్దాం. ఇలా అయితే వచ్చింది. ఇంక ఇది మనం బర్డ్స్కి వేసేద్దాము, మనకైతే యూజ్ కాదు. ఇలా దూరగా ఉంటే బాగుంటాయి కాయలైతే. బర్డ్స్ అయితే దారుణంగా తినేస్తుంది దానిమ్మకాయల్ని. కొన్ని అయితే తీసుకుందాము. పొలంలో వచ్చినట్టు ఎలా వస్తున్నాయి చూడండి వాటర్.
ఇది అయిపోయిన తర్వాత మనం నిన్న అక్కడ డాగ్స్ని పెట్టినాం కదా, అటు సైడ్ అక్కడ పెట్టినాము. చూద్దాం ఒకసారి అది కూడా. వాటర్ అయితే పట్టేశాను. ఇక్కడ కూడా మనం ఇప్పుడు నిన్న పెట్టిన ప్లేట్ తీసుకొని ఆ డాగ్స్ని చూసుకొని వద్దాము, పప్పీస్ని. కొని అక్కడ డాగ్స్ని చూడ్డానికి వెళ్ళినా కదండి, అక్కడికి వెళ్ళగానే వాళ్ళు వచ్చిండ్రు. ఇంకా మనకు వాళ్ళని చూస్తే మాటలు రావు కదా, సైలెంట్గా వచ్చేసిన ఫోన్ పట్టుకొని ఏం తెలియనట్టుగా. ఇప్పుడు వాళ్ళు వెళ్ళే వరకు ఉండి అక్కడ ఆ డాగ్స్ని చూసి రావాలి. టైం వేస్ట్ అని నేను వచ్చేసిన. అదిగో ఇంకా మీటింగ్ పెట్టేటట్టున్నారు వీళ్ళు. ఆ లోపు మనమైతే టీ పెట్టుకుందాం. ఒక గ్యాస్ మీద పాలు, ఒక గ్యాస్ మీద టీ. ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయినరు. మనం ఈ టీ మరిగేలోపు అక్కడ వీడియో తీసుకొని వద్దాము. ఇదిగోండి ఇక్కడ పెట్టుకుంది కదా, పెట్టినాం కదా, ఇప్పుడు హ్యాపీగా పడుకున్నాయి. ఈ గడ్డినంతా ఈ అంకుల్ ఒకడు లేచినాయి చూడండి. ఇక్కడైతే ఇంక పైనకి రానికి రాదు. ప్లేట్ కూడా ఇక్కడే ఉంది. మనం ప్లేట్ తీసుకెళ్ళి మళ్ళీ అన్నం పెట్టేద్దాం. క్లీన్ చేసినాయి అన్నం అయితే. ఆ టీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఓన్లీ టీ తాగుదాము, అల్లం టీ ఇది.
హాఫ్ అన్ అవర్ అయిపోయింది, 35 మినిట్స్ అవుతుంది, 5 to 8 అవుతుంది టైం అయితే. ఇప్పుడు మనమైతే టీ తాగేసి ఇల్లు అయితే టోటల్గా క్లీన్ చేద్దాము, ఊడ్చేసుకుందాం ఈరోజు అంతే. రేపు ఫ్రైడే కాబట్టి రేపైతే మాప్ పెడదాము. ఇంకా నెక్స్ట్ పైనకి వెళ్ళి వాటికి ఫుడ్ పెట్టేసి చెట్లకి నీళ్ళు అయితే పోద్దాము. చూపిస్తాను అది కూడా, మన బర్డ్స్ ఏం చేస్తున్నాయి అనేది. ఇది ఆత్రం స్టార్ చూస్తుంది చూడండి, బల్లిలాగా పట్టుకొని చూస్తుంది. నిన్న వేసిన శనగలు అయితే తినేసినాయి. ఇప్పుడు ఈరోజు జాంపండు తినవు, ఎందుకంటే వాటికి తడి తడిగా ఉంటే పెద్దగా నచ్చదు. చూద్దాం, మోస్ట్లీ నేను ఎప్పుడు వేసినా తినదు, ఈసారైనా తింటుందో లేదో చూద్దాం. 2 ముక్కలు ఉన్నాయి, ఒకటేమో లవ్ బర్డ్స్కి, ఒకటేమో వీటికి వేద్దాము. శనగలు అయితే ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఒకటేసారి అయితే వేస్తే ఏమవుతుందంటే ఇవి వేసినప్పుడు డ్రై అయిపోతాయి, డ్రై అయిపోయినాక అవి పక్కన పడేస్తాయి అన్నమాట. అందుకే నేను ఏం చేస్తాను అంటే ఒక్కరోజు నానబెట్టి 2 డేస్ వేసేస్తాను. కొన్ని కొన్ని వేస్తే ఏంటంటే కొన్ని కొన్ని ఉన్నాయి కదా అనేసి తినేస్తాయి, ఎక్కువ ఉండేసరికి అవి వదిలేసి వెళ్ళిపోవడం వల్ల ఇవి డ్రై అయిపోతాయి, ఇంకా అవి వేస్ట్ డ్రై అయిపోయినాయి. అందుకనేసి నేను కొన్ని కొన్ని వేస్తాను. మీకు ఒకటి చూపిస్తానండి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్. ఇది ఆల్రెడీ విచ్చుకుంది, విచ్చుకొని క్లోజ్ అవుతుంది. ఇది చూసారా, లోపల పర్పుల్లా ఉంటుంది, పర్పుల్ కలరు. అయ్యో ఊడిపోయి వచ్చేసింది, ఇది పోతుందేమోలండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇది నిన్ననే విచ్చుకుంది. ఇక్కడ చూసారు కదా, ఇది లోపల పర్పుల్, పైన వైట్. సేమ్ ఇది నేను అదిగో అక్కడ చూశాను, అది అడవిది అనుకుంటా, మామూలుగా అక్కడ ఆ డాగ్స్ దగ్గర చూసినాను, సేమ్ అలానే ఉంది. చూపిస్తాను దాని కాయగిన ఎలా ఉంది అనేది. నేను అక్కడ చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయినాను. సేమ్ ఇదే ఫ్లవర్, కాయ మాత్రం డిఫరెంట్గా ఉంది, ఇలా పర్పుల్ కలర్లో ఉంది ఫ్లవర్. అది విచ్చుకొని ఉంది. ఇదేమో ఈవినింగ్ విచ్చుకుంటట్టుంది, అది మార్నింగ్ అనుకుంటా. అది విచ్చుకొనే ఉంది, నేను చూపిస్తాను ఇప్పుడు. నేల గులాబీ ఎల్లో ఎంత బాగా పూసిందో చూడండి. ఇది లైట్ పింక్ నూరు వరాలు. ఈ ప్లాంట్ వచ్చేసి అడేనియం. ఇది నా దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్ అవుతుంది. ఇది ఇలానే ఉంది.
వీటి ఫ్లవర్స్ ఇలా వస్తాయి. నేను ఆల్రెడీ ఒక బ్లాగ్స్ లాగా కాకుండా చిన్న చిన్న వీడియోస్ లాగా అయితే చేసి పెట్టాను. వీటికి ఏది అవసరం లేదు, శాండ్ ఉంటే సరిపోతుంది, ఇసుక అంతే, ఏవి కూడా అవసరం ఉండదు దీనికి. బోన్సాయి ఇలా ఎలా వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇది ఇక్కడ ఇది చెత్తలో ఉంది. ఇక్కడ ఉంది చూడండి ఫ్లవర్ కనిపిస్తుంది కదా, ఇది సేమ్ అదే అలానే పూసింది చూడండి ఫ్లవర్. వాటి కాయలు ఇలా స్టార్ట్ అయ్యి ఇదిగోండి ఇలా వచ్చింది అంత బూరు బూరుగా. చాలా ఉన్నాయి ఇక్కడ చెట్లు అయితే, అన్ని పిచ్చి మొక్కలే. ఇదిగోండి కాయలు అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఇక అది ముట్టుకుంటే చూడండి ఆయిల్ ఆయిల్గా ఎలా ఉందో, మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంది. ఓ స్మెల్ అయితే చాలా దరిద్రంగా వస్తుంది. ఇవి నేనైతే అదే అనుకుంటున్నా, అడవి ఫ్యాషన్ ఫ్రూట్. ఇది ఒకసారి తెంపి చూద్దాము. ఓహో, టామన్ సౌండ్ వచ్చింది. సేమ్ అంతే అండి, అలానే ఉంది. ఇలానే సీడ్స్ ఉంటాయి, వాటికి కూడా కవర్ అయ్యి సీడ్స్ కవర్ అయి ఉంటాయి. పండు కూడా సేమ్ ఎల్లో కలర్లోనే వచ్చింది. ఇవి పండు అయినప్పుడు చూపిస్తాను. మళ్ళీ ఇంకొకటి పగలగొడతాను చూడండి, అంతే. సేమ్ సీడ్స్ అవి అలానే ఉన్నాయి. ఫ్యాషన్ ఫ్రూట్కి కూడా ఇలానే ఉంటాయి సీడ్స్. ఓకే, ఇంకా మనం ఇక్కడ టైం వేస్ట్ చేస్తే లేట్ అయిపోద్ది, వర్క్లోకి అయితే వెళ్ళిపోదాం. సౌండ్ వస్తే మాత్రం దయ్యాల్లాగా లేచి కూర్చుంటే సౌండ్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇల్లు అయితే క్లీన్ చేసుకుందాం. ఇప్పటి వరకు అయితే బయట బయట వర్క్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం ఇల్లు క్లీన్ చేసుకుందాం. ఆ తర్వాత చపాతీ పిండి అయితే కలుపుకున్నాను, నెయ్యి వేసాను, అందుకే అలా వచ్చింది వైట్ వైట్గా.
తిరుపతి లడ్డులాగా అనిపిస్తుంది కదా. మనం ఇల్లు క్లీన్ చేసుకొని నెక్స్ట్ చపాతీ చేసుకుందాం. ఈరోజు పప్పీస్కి అయితే పెరుగన్నం పెట్టేసి వస్తాను ఇప్పుడు. చపాతీకి వచ్చేసి పొనగంటి కూర, పప్పు. ఇదండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.